నలభై సంవత్సరాల తర్వాత పూర్వ విద్యార్థుల అపూర్వ సమ్మేళనం జరిగినది. నంద్యాల జిల్లా పాణ్యం గ్రామానికి చెందిన పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరు టెన్త్ క్లాస్ చెందిన పూర్వ విద్యార్థులు ఈరోజు అనగా ఐదవ తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదున సమావేశమైనారు. ఈ సందర్భంగా అప్పటి గురువులైన Nagalakshmi sir, Ankanna sir, Subbareddy sir, Telugu Pandit Venkareddy sir వీరితో పాటు పూర్వ విద్యార్థులు పలువురు కలుసుకొని ఆనందంగా గడిపారు.
Smile please,
madam last మీరు నిల్చోండి, మీరు నిల్చోండి, నిలబడండి, నిలబడండి. ఆ మేడం దగ్గరికి వెళ్ళండి అట్లా. రైట్, ఇంకే వెనక్కి రా నువ్వు,
రిలీఫ్ రిలీఫ్ నిలబడండి. గోపాల్ నీకు ఆ ధైర్యం లేదురా.
ఇంకే ఇంకే వెనక్కిరా నువ్వు, వెనక్కిరా.
ఎవరు? Open your eyes.
Sir okay, ready, one two three go.
Smile.
Shout చేయండి సార్, షౌట్ చేయండి.
Hip hip hooray, hip hip hooray, hip hip hooray.
Show thumbs up. அந்த thumbs up చూపించండి.
కనిపిస్తుంది.